భగవాన్ శ్రీ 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 సత్య సాయిబాబా వారి జన్మదిన వేడుకల్లో పాల్గొన్న పెదొరితి నియోజకవర్గం శాసనసభ సభ్యులు పంచకల్ల రమేష్ బాబు ఈ రాష్ట్ర ప్రగతి కోసం దేవుడు మనకు కనిపించడు ఎన్నో మంచి పనులు చేస్తాడని అందరితో మనం చేస్తాం కనిపించే దేవుడు ఎవరు అంటే సత్యసాయి బాబా అని చెప్పి పరిపూర్ణంగా నమ్మి అలాగే కనిపించే లాగా ఎన్నో మంచి కార్యక్రమాలు వారి చేతుల మీదగా జరిగి ఈ రాష్ట్ర దేశ ప్రగతి కోసం ఎన్నో మంచి కార్యక్రమాలు నిర్వర్తించిన స్వామి వారు మరి వారి అడుగుచాడల్లో మీరు అందరూ కూడా నడుస్తూ ఎన్నో మంచి కార్యక్రమాలు చేపట్టి ప్రజల్లో పాప ప్రీతిని తెచ్చి మంచి కార్యక్రమాలు చేయాలి వారి అడుగుచేడల్లో నడవాలి అని చెప్పి వారిని స్ఫూర్తిగా తీసుకుని చేస్తున్న కార్యక్రమాలకు మనస్ఫూర్తిగా సాయి భక్తులు అభినందిస్తా ఉన్నాను ఈ తొంభై ఏడో ఈ ప్రాంతంలోనే చాలా గుళ్ళు ఉన్నాయి చాలా ఈ ప్రాంతంలోనే నేను కూడా ఈ ముందే ఉంటా ఉన్నాను ఈ రోడ్ రోడ్డు చేయగానే ఒక కుల కింద ఒక అనుభూతి వస్తూ ఉంది తప్పకుండా మీతో కూడా నేను ఇంకా మాట్లాడాలి మరి అందులో అసెంబ్లీ ఉండటం వల్ల ఇక్కడ అందుబాటులో లేదు సోమవారం నాడు పది గంటలకు ఇక్కడికే వస్తున్నాను ఏ ఈ ప్రాంతంలో మన డెవలప్మెంట్ కోసం మనం ఆల్రెడీ ఎమ్మెల్యే తర్వాత మా కార్పొరేటర్లు కానీ నేను కానీ అమారానికి ముప్పై ఐదు కోట్లు పండు తెచ్చాము